నిన్న రోజు అమలాపురం మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు వీరశివారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి చేరటము అందరికీ సంతోషము. అయితే నిన్న ఆయన ఒక ప్రెస్ మీట్లో కష్టకాలంలో, తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ప్రవీణ్ కుమార్ రెడ్డి పనిచేసినారు కాబట్టి ఆయనకు టికెట్ ఇచ్చినారు, ఆయన గెలుపు కోసం నేను కృషి చేస్తానని చెప్పటము తెలుగుదేశం పార్టీలో ఉండే సీనియర్ నాయకులకు, వరదారెడ్డి గారు అయితేనేమి, లింగారెడ్డి గారు అయితేనేమి, ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, నేను కూడా చాలా రోజుల నుంచి పార్టీలో పనిచేస్తున్నాను. నేను కూడా తెలుగుదేశం పార్టీ టికెట్ ముస్లిం మైనార్టీల కింద కేటాయించండి కూడా నేను కూడా అడగటం జరిగింది. ఎవరికి టికెట్ వచ్చినా అందరం కలిసికట్టుగా చేసుకోవాలా, పొద్దుటూరు సీట్ను కైవసం చేసుకోవాలా, తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఆలోచనతో అందరం కూడా పనిచేస్తూ ఉన్నాము. ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు లింగారెడ్డి గారిని తీసేసి, లింగారెడ్డి గారు ఎంతో కాలం 40 ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీలో పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నారు. ఆయన ఒకసారి ఎమ్మెల్యే 4 సార్లు పోటీ చేసినారు, 2 సార్లు జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినారు. అందరికీ కష్టాలు వస్తాయి, కష్టకాలం అనేది పార్టీకి వస్తుంది, మనుషులకు వస్తాయి. వీరశివారెడ్డి గారికి మరి ఎవరు చెప్పినారో ఏమో, కిరణ్ ప్రవీణ్ రెడ్డి గారికి టికెట్ కేటాయించినారు, నేను ఆయన గెలుపు కోసం కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయోమయ పరిస్థితికి పోయే పరిస్థితులు ఈరోజు ప్రొద్దుటూరులో నెలకొల్పడం జరిగింది. మేమేం చెప్తున్నామంటే, అధిష్టానము ఇంతమంది పెద్ద లీడర్లను, పాత లీడర్లను ఎవరికి చెప్పకుండా టికెట్ కేటాయించడం అనేది ఏం జరగలేదు. మేము కూడా పార్టీలో విచారించినాం. పార్టీ టికెట్ ఇచ్చేటప్పుడు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడే టికెట్ ఇస్తాము, కేటాయిస్తాము, మీరు అందరూ కలిసికట్టుగా పనిచేయండి అని చెప్తా ఉన్నారు. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఈ మాదిరిగా ఎవరికంటే వాళ్ళు టికెట్ మాకే మాకే అని ఫ్లెక్సీలు వేసుకోవడము, పాంప్లెట్లు పంచుకోవడము, దీనివల్ల అయోమయ పరిస్థితి వస్తుంది. అంతర్గత విభేదాలు పార్టీలోనే ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అందరూ టికెట్ ఎవరికన్నా ఏనేయండి, అందరూ కలిసి పనిచేస్తాము, ఆయన గెలుపు కోసం కృషి చేస్తాము. ఈరోజు వీరశివారెడ్డి గారు ఒక స్టేట్మెంటు, రేపు ఇంకొకళ్ళు ఒక స్టేట్మెంట్, రేపు ఇప్పటికే చాలామంది టికెట్ ఆశిస్తూ ఉన్నారు. సార్ మరి ఇంతవరకు ఎవరికి అలాట్మెంట్ చేయలేదు, కేటాయించలేదు, టికెట్ అనౌన్స్మెంట్ కూడా చేయలేదు. మేము ఎవరికైనా సరే తెలుగుదేశం పార్టీలో మా వాళ్ళందరికీ మేము ఒకటే చెప్పుకుంటున్నాము, మేమందరము కలిసికట్టుగా ఉన్నాము, ఉంటాము, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపుకు కృషి చేస్తాము. సార్ ఎవరికి ఇస్తే వాళ్లకు మేము ఖచ్చితంగా చేస్తాము. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట ఫలానా వాడికే ఫలానా వాడికే అని చెప్పడం వల్ల తెలుగుదేశం పార్టీలో ఉండే కార్యకర్తలందరూ మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇంకొకసారి అట్లా పేర్లు ప్రకటించకుండా ఉంటే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో అంటే సీనియర్లు కానీ లింగారెడ్డి 92 నుంచో 94 నుంచో దాదాపు 30 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాడు. మేము 2014లో చేరినాం తెలుగుదేశం పార్టీలో. అంటే తెలుగుదేశం పార్టీ దాదాపు కడప జిల్లాలో ఎప్పుడూ కష్టకాలంలోనే ఉంది. 2014లో మేము చేరినప్పుడు కూడా కష్టకాలంలో ఉన్నది. ఇక్కడ వైఎస్ఆర్ అవ్వ, రాజశేఖర సార్ సానుభూతి రకరకాలుగా ఉంది. మేము కూడా కష్టకాలంలోనే పార్టీలో చేరినాం. మేము ఇప్పుడు పాలిట్ బ్యూరో మెంబరు వరదరాజరెడ్డి గారు ఆసంగా అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మేమంతా సీనియర్లమని వివిధ హోదాల్లో వివిధ పదవుల్లో అనుభవించే వారితో పాటు మేము చేరినాం. మాకంటే ఇంకా 18లో కొందరు చేరినారు, 22లో కొందరు చేరినారు, 21లో కొందరు చేరినారు. అంటే పార్టీ కష్టకాలంలో ఉందంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడే మేము కూడా మండలానికి పోటీ చేసినాం, ఆసంలో మున్సిపాలిటీకి పోటీ చేసినాడు. మేమంతా కూడా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళమే. మేము కూడా జైల్లో పోయినాం, అన్నిటి పోయినాం, మేము కూడా ఫ్యామిలీ అంతా జైలు పోయినాం. ఏదో కష్టకాలంలో ఉన్నాడు, కష్టకాలంలో ఉన్నాడంటే కష్టకాలంలో ఉండి ఎవరిని అవతల వైసీపీని చేర్చింది ఏముంది, ఏం లేదు. అంటే మనము పార్టీ అన్నాక క్రమశిక్షణ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి. ఏదైనా ఒక కుటుంబమే బాగుండాలంటే ఒక పెద్ద చిన్న అనేది ఒకటి ఉండాలి. ఏది లేకుండా ఎవరి కొద్ది వాళ్ళు ఏదో మేము మాకు చంద్రబాబు నాయుడు సార్ చెప్పినాడు, లోకేష్ చెప్పినాడు అని ఇప్పుడు మేము కూడా దాదాపు 1.5 సంవత్సరం క్రితం ప్రొద్దుటూరులో ఒక 100-150 మందితో సమావేశం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు దగ్గర ముక్తారు ఉన్నాడు, ఈవి ఉన్నాడు, మేము అభ్యర్థులమని చెప్పుకునే వాళ్ళంతా ఉన్నారు, చాలామంది ఉన్నాం. ఆ రోజు మేము కూడా సార్ మమ్మల్ని కూడా వస్తారు, మా అభ్యర్థి తాను పరిశీలించమని మేము కూడా అడిగినాం. అంటే వీళ్ళందరూ కూడా ఆ రోజు ఉన్నారు. కాబట్టి పార్టీ ఐక్యమని చెప్తుంది, ఐక్యమని చెప్పినట్టు మనం అందరం నడుచుకోవాలి. కానీ ఊరికే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకోవడము, మీడియాలకు చెప్పుకోవడము, లీకులు ఇవ్వడము ఇదంతా కరెక్ట్ కాదు. అంటే పెద్దలు లింగారెడ్డి గారు కూడా అంటే చాలా ఆలస్యంగా దీని మీద స్పందించుతున్నాడు. ఎప్పుడో సార్ ఇంకా 1 ఇయర్ బ్యాకే దీని మీద స్పందించాల్సింది ఏంది ఏమని ఇప్పటికైనా ఆయనకు స్పందించినందుకు ఆయనకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.